సంక్రాంతి పండుగ సందర్భంగా నెల్లూరు ప్రియదర్శి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని సంతపేట 49వ డివిజన్ పరిధిలోని యనమలవారి వీధిలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవికు అడుగడుగున పుష్పవర్షం కురిపిస్తూ శాలువలతో ఘనంగా సత్కరించి మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు. మహాలక్ష్మమ్మ ఆలయంలో రమాదేవి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో మహిళలు ముగ్గులు వేయడానికి పోటీ పడ్డారు. రకరకాలుగా ముగ్గులు వేసి మహిళలు తమ ప్రతిభను చాటుకున్నారు. ముగ్గులు వేసిన మహిళలకు పొంగూరు రమాదేవి అభినందించారు. అనంతరం మొదట, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన మహిళలకు బహుమతులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవి మాట్లాడుతూ నెల్లూరు ప్రియదర్శిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ రంగవల్లుల పోటీల్లో పెద్ద ఎత్తున మహిళలందరూ పాల్గొన్నారన్నారు. సంక్రాంతి అంటేనే ముగ్గులతో ప్రారంభమవుతుందని చెప్పారు. ఈ ప్రాంత గుడికి విరాళం ఇచ్చి ప్రారంభోత్సవానికి అప్పట్లో వచ్చానన్నారు. అప్పటి నుంచి ఇక్కడ జరిగే ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా హాజరవుతున్నానని, 15 సంవత్సరాలుగా ప్రియదర్శిని లయన్స్ క్లబ్ ముగ్గుల పోటీలు నిర్వహిస్తుందన్నారు. సంక్రాంతి చిహ్నాలతో కూడిన ముగ్గులు అబ్బురపరిచాయని, సంక్రాంతికి ప్రతి ఒక్కరికి సకల సౌఖ్యాలు కలగాలని కూడా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర warehousing corporation director Kapira Srinivasulu, మాజీ municipal chairperson Tallapaka Anuradha, division అధ్యక్షులు ఖాదర్ బాషా, వైస్ ప్రెసిడెంట్ నారా శ్రీనివాసులు నాయుడు, స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ప్రతి చోట కూడాను దీనికి సంబంధించి కార్యక్రమాలు జరగటం జరుగుతోంది. అందులో భాగంగా మనకి సంక్రాంతి అంటే ఫస్ట్ ముగ్గులతో మొదలవుతుంది. సంక్రాంతి నెల పెట్టిన పండగ నెల పెట్టిన రోజు నుండి మనం ఇంటి ముందు ముగ్గులు వేసి దాన్ని రకరకాల రంగులతో అలంకరించి మనము ప్రత్యేకంగా మన ఇంటి ముందు గొబ్బెమ్మలు కూడా పెట్టి దానిలో గుమ్మడి పువ్వు లేకపోతే బంతి పువ్వు కానీ పెట్టి అలంకరించటము అనేది మనకి చాలా కాలంగా ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీని తప్పకుండా ఇక్కడ కూడాను 49వ వార్డులో, తర్వాత మన ఎలంవారి వీధిలో అదే రకమైన మన పరంపరగా వచ్చేదాన్ని ఆనవాయితీని కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీని నిర్వర్తించడం జరిగింది. ఇందులో అమ్మవారు దాదాపు 30 సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి అమ్మవారికి పూజలు జరపడం జరుగుతోంది. నేను దానికి నారాయణ గారు కొంత ఫండ్ డొనేట్ చేసి గుడి కట్టించడం కూడా, చిన్న గుడి కట్టించడానికి సహాయం చేశారు. అది మొదట దాన్ని ఇనాగ్రేట్ చేసేటప్పుడు నేను మొట్టమొదటిగా రావటం జరిగింది. ఆ తర్వాత రకరకాల సందర్భాల్లో ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంతో పిలవటము, నేను అమ్మవారికి వచ్చి నా వైపు నుంచి దండం పెట్టుకొని మనసారా నమస్కారాలతో దీవించమని చెప్పి కోరటం జరుగుతోంది. ఆ ఆనవాయితీ ఇక్కడ ఈ ముగ్గుల పోటీలను కూడా దాదాపు 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ముగ్గుల్లో ప్రత్యేకంగా ఉన్నది చిన్న స్థలము, చిన్న స్థలం అయినప్పటికీ కూడాను వారి యొక్క మంచి హృదయము, మంచి మనసు, వాళ్ళ యొక్క పెద్ద మనసుని ఆ ముగ్గుల్లో పొందుపరిచారు. దానిలో ప్రత్యేకంగా చెప్పుకోగలిగింది కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ను ఉన్న చిన్న ముగ్గైనా కూడాను అందులో చక్కటి కలర్ కాంబినేషన్స్తో ముగ్గులకి రంగులు వేయటం జరిగింది. అంతేకాకుండా మన యొక్క పండగని ప్రతిబింబిస్తూ దానికి పొంగళ్ళు పెట్టుకోవటం, అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించటం, తర్వాత ఇంకా చెరుకు గడలు కానివ్వండి, తర్వాత గాలిపటాలు కానివ్వండి, తర్వాత పైన హ్యాపీ సంక్రాంతి అని రాయటం, సంక్రాంతి శుభాకాంక్షలు అని రాయటం, ఆ విధంగా దాన్ని ప్రత్యేకంగా డెకరేట్ చేసి ఆ విధంగా ప్రజెంట్ చేయటం జరిగింది. వీరందరికీ ఇంత మంచిగా ఇక్కడ పార్టిసిపేషన్ ఉత్సాహంగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ విధంగా కండక్ట్ చేయడానికి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడున్న ప్రతి కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడాను శుభాకాంక్షలు. తర్వాత ప్రతి ఒక్కరికి కూడాను ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.